హాయ్ అండి, welcome to Amogham by Aparna. ఈరోజు మనం మసాలా స్వీట్ కార్న్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను రెండు మొక్కజొన్న పొత్తులు తీసుకున్నానండి. ఒలిచి కడిగి పెట్టుకొని కుక్కర్లో ఉడకడానికి సరిపడా వాటర్ యాడ్ చేసి కడిగిన స్వీట్ కార్న్ కూడా యాడ్ చేసి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసానండి టేస్ట్కి సరిపడా. టూ విజిల్స్ వేయించుకుంటున్నానండి. మనం ఆల్రెడీ సీడ్స్ ఒలిచి పెట్టుకున్నాం కదా, టూ విజిల్స్ ఉడికిపోతాయండి. నెక్స్ట్ వాటర్ స్ట్రైన్ చేసి పెట్టుకోవాలండి ఉడికిపోయిన స్వీట్ కార్న్ని. ఒక ప్యాన్లో గీ యాడ్ చేశానండి నేను, ఒక హాఫ్ స్పూన్ దాకా యాడ్ చేశాను. నెక్స్ట్ స్వీట్ కార్న్ అందులో వేసి క్రిస్పీ టెక్స్చర్ వచ్చిందాక ఫ్రై చేసుకోవాలండి. స్ట్రెయిన్ చేసుకున్న స్వీట్ కార్న్ని మనం ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకుంటే కొంచెం క్రిస్పీ టెక్స్చర్ లాగా వస్తుందండి స్వీట్ కార్న్కి. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు స్పూను పసుపు యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు స్పూన్ సాల్ట్ యాడ్ చేశానండి. బాగా కలుపుకోవాలండి సాల్ట్ని పసుపుని. నెక్స్ట్ ఇందులోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ యాడ్ చేశానండి నేను. నెక్స్ట్ ఇందులోకి టమాటో ఒక హాఫ్ టమాటో యాడ్ చేశానండి. బాగా కలుపుకోవాలండి. ఒక వన్ మినిట్ వెజిటేబుల్ని సాటే చేసుకోవాలి స్వీట్ కార్న్తో పాటు మనం. ఒక half spoon red chilli powder add చేశానండి. కారం పచ్చివాసన పోయిందాక ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులో నేను చాట్ మసాలా యాడ్ చేశానండి ఒక పావు స్పూన్ని. కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నానండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి మనం. కొత్తిమీరని బాగా కలుపుకున్నాక నేను ఇందులోకి ఒక హాఫ్ లెమన్ యాడ్ చేసుకుంటున్నానండి. స్టవ్ ఆఫ్ చేసినాక యాడ్ చేసుకోవాలి లెమన్ని. లెమన్ ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చండి, ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు. లెమన్ లేకపోయినా బాగానే ఉంటుంది. చాలా మంచిదండి ఆరోగ్యానికి స్వీట్ కార్న్. పిల్లలు స్నాక్గా ఇష్టంగా తింటారు. నేను స్కూల్ కోసం అని చేస్తానండి, స్నాక్స్ బ్రేక్ కోసం చాలా ఇష్టంగా తింటారు మా పిల్లలు. తప్పకుండా ట్రై చేయండి. Please follow Amogham by Aparna. Like, share, subscribe. Thank you అండి.